ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కరపత్రిక సాక్షిలో నా గురించి చాలా తప్పుడు రాతలు రాసి నాకున్నటువంటి రాజకీయ ఇమేజ్ని దెబ్బతీయడానికి కొన్ని వార్తలు, అవాస్తవమైన వార్తలు రాయడం జరిగింది. ముఖ్యంగా అందులో రాసిన వార్తని ఏదో ఎన్లార్జ్ చేయడానికే తప్ప జరిగినటువంటిది యథార్థాలు ఎంతవరకు ఉన్నాయన్నది కూడా గ్రహించి ఈ వార్త రాసేవాళ్ళు కూడా చేయాలన్నది నా మనవి. ఎంచేతంటే అది ఈ వేళ సమస్య కాదు. ఇది రెండు వేల పదమూడులో ఇదే విషయాన్ని అప్పుడు నా మీద క్రిమినల్ కేసు పెట్టడం, రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు కూడా న్యాయస్థానంలో నా తాలూకా వాదనలు వినిపించడం జరుగుతుంది. కానీ అప్పట్లోనే నేను అప్పుడు అధికారులతో చెప్పాను, నేను ఇది ఏదో కబ్జానో ఆక్రమణనో చేసింది కాదు. మాకు రెండు వేల ఒకటిలో మా తండ్రి గారు సాగు అనుభవంలో ఉన్నటువంటి ఈ ఎనిమిది ఎకరాల భూమిని నాకు అప్పగించడం, దాన్ని మా సోదరుడు నేను సమభాగాలుగా విభజించుకోవడం జరిగింది. అప్పుడుకున్నటువంటి ఆ తోటల్లో ఉన్న ఫలసాయం ఇద్దరిమి సమభాగాలుగా పంచుకోవడం జరిగింది. కానీ రెండు వేల పదమూడులో నేను నా వాటాకు సంబంధించి అక్కడ కోళ్ళ ఫారం ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతో షెడ్లు కట్టేదానికి నేను ప్లాన్ చేస్తున్నప్పుడు అప్పుడున్నటువంటి రెవెన్యూ అధికారులు నా మీద కేసు బుక్ చేయడం జరిగింది. కానీ ఈవేళ ఆ సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమి ఇరవై ఒక్క ఎకరాల అరవై మూడు సెంట్లు. మొత్తం ఇరవై ఒకరా ఇరవై ఒకటి అరవై మూడు సెంట్లు నేనే ఆక్రమించినట్టు నా అధీనంలో ఉన్నట్టు పేపర్లో రాస్తున్నారు. అది ఎంతవరకు పద్ధతి అన్నది మీరు గ్రహించాలి. నేను మా తండ్రి ఇచ్చిన వాటాని ఆ రోజే సిరిసకం చేస్తున్నప్పుడు నాకు నాలుగు ఎకరాలు ఎంతో వచ్చింది. కానీ అప్పుడు రెవెన్యూ అధికారులు ఈ ఆక్రమించిన భూమి ఐదు ఎకరాలుగా చిత్రీకరించి రాశారు, అయిపోయింది. ఏదైనా సమస్య ఇంకా తేలలేదు కాబట్టి ఆ సమస్య అలాగే ఉంది.
ఈ మధ్యకాలంలో మా తమ్ముడు ఇప్పుడు వరకు ఉద్యోగరీత్యా పైన ఉండడం వల్ల ఆ భూమి గురించి కానీ దేని గురించి పట్టించుకోకపోవడం, నేను ఎప్పుడైతే ఈ రెండు వేల పదమూడులో కేసుతో నేను ఎలాగైతే వెంటాడుతున్నానో, ఎందుకు ఇదా మా అన్న ఏదో వెంటాడుతున్నాడు అనే ఉద్దేశంతో ఆయన పట్టించుకోకపోవడం జరిగింది. కానీ రెండు వేల ఇరవైలో మా వాడు ఏం చేశాడంటే కోర్టుకు వెళ్ళి ఇలాగా గతంలో ఈ విధంగా జరిగింది, ఆ సర్వే నెంబరు భూమి మా అన్నయ్య ఇలా చేస్తాం జరిగింది కాబట్టి నా తండ్రి గారు ఇచ్చినటువంటి ఆస్తిని నేను సాగు అనుభవంలో ఉన్నటువంటి దానికి ఇలా అధికారులు బెదిరిస్తున్నారనే ఉద్దేశంతో మావాడు న్యాయస్థానానికి వెళ్ళి ఆయన కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నాడు. రెండు వేల ఇరవైలో తెచ్చుకున్నటువంటి ఆర్డర్ని ఇప్పటి వరకు ఆయన ఉద్యోగరీత్యా పైన ఉండడం వల్ల ఇప్పటివరకు పట్టించుకోకపోవడం, నిన్న మొన్న మూడు రోజులు మా వాడు చేసిన పని కూడా ఆయనకి సంబంధించిన వాటాలో మొన్న గొయ్యిలు తవ్వాడు, నిన్న ఉడిచాడు. దీనికోసం నాలుగు రోజుల నుంచి ఇరవై ఎకరాలు ఉడిచేస్తున్నారు మండల పార్టీ అధ్యక్షుడు. ఆ పదవిని అడ్డు పెట్టుకొని ఈ ఇరవై ఒక్క ఎకరాలు ఆక్రమించేస్తున్నాడు అనేది మీ వార్త రాసిన వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి చెప్తున్నాను. ఇంకేదంటే మీరు స్పాట్కి వెళ్ళారు, ఎంత ఆక్రమణ అయింది. ఈవేళ ఎంఆర్ఓ గారు తీసారు, వెళ్ళారు, మొత్తం వేసిన మొక్కలు అవి పీకేశారు, అయింది. మన ఇవాళ వార్తలు ఎంత ఉంది, ఇరవై ఒక ఎకరాల్లోని జీడి మొక్కల్ని తొలగించి ఎంఆర్ఓ గారు ఆ భూ ప్రభుత్వ భూమికి మా కాపాడారు అన్నట్టు ఏదో వార్త రాశారు. అసలు ఉన్న వాస్తవాన్ని రాసుకోవాలి కానీ లేని దాన్ని పెట్టుకొని ఇవన్నీ దేనికోసం రాస్తున్నారు అన్నది ఒకటి. ఏదో పది కోట్లకి నేను కొమ్ ఆశపడి ఆ భూమిని ఏదో ఆక్రమిస్తున్నా అని చెప్పేసి అని అనడం, పది కోట్ల ఇరవై కోట్ల అన్నది కాదు ఇది. ప్రభుత్వ భూమికి అందరూ ఆక్రమణ చేసుకొని పట్టాలు తెచ్చుకొని అనుభవించే వాళ్ళు ఉన్నారు. నేను ఒక్కనే అడ్డుగా ఇది అవ్వట్లేదు. కానీ నేను అనేదంటే నన్ను లేనిది నన్న విషయంలో నాకేమాత్రం ఆ మొక్కలు పాతేదానికి కానీ ఏ విషయానికి నాకు సంబంధం లేదు. ఈవేళ అన్న తింటే అన్న కోసం ఆలోచిస్తున్నాడు, తమ్ముడు తింటే తమ్ముడు కోసం ఆలోచిస్తున్నాడు, మొగుడు తింటే మొగుడు కోసం, పెళ్ళం తింటే పెళ్ళం. ఎవరిదో వాళ్ళ కడుపు నింపుకోవడం కోసం చూస్తున్నారు తప్ప, మా తమ్ముడు అక్కడ వేసుకున్నప్పుడు ఓ రెండు పత్రికలు బాగానే రాసే వార్త బాగానే రాశారు, ఏదో గుర్తు తెలియని వ్యక్తులు అది తెలిసినా ఇది చేశారు. అలా కాకుండా అంత అల్లాడు చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు అధికారం లేదు కదా అని చెప్పేసి ఇవాళ అధికారం వచ్చిందని చెప్పేసి ఆ ధైర్యం చూసుకొని ఇలా చేస్తున్నారని చెప్పేసి అని అనడం అది కరెక్ట్ కాదు. ఈ ఇటువంటి వార్తలు రాస్తే మాత్రం రానున్న రోజులు మేము కూడా దానికి తగినట్టు ఏదో న్యాయ సలహా తీసుకుని లేనిపోని మాకులాంటి వాళ్ళని నేను ఎలాంటి వాడినో నా ప్రవర్తన ఎలాంటిదో ఇప్పటి వరకు ఏమైనా ఇటువంటి ఆక్రమణలోనో మరొకటిలోనో చేయడమనో ఏమైనా అలాంటి చేస్తుంటే తప్పుడుగా నన్ను చిత్రీకరించి ఒక వంద రూపాయలు కొట్టేస్తే ఒక వెయ్యి రూపాయలు కొట్టేసాడు ఎర్రపాత్రుడు అని చెప్పేసి చిత్రీకరించినా పర్వాలేదు. అంచేత మీ స్థానికంగా ఉన్నవాళ్ళు ఎవరో ఉంటారో, శవాల మీద పైసలు ఏరుకునే వాళ్ళు ఎవరో చెప్తారు, వాళ్ళు ఏదో సునకానందం పొందితే పొందొచ్చు. ఇది ఇటువంటి విషయాల వల్ల నన్ను ఏదో చెడ్డ చేద్దాము అన్న ఆలోచనతో పెట్టుకుంటే మాత్రం అది ఎవరికి పనికొచ్చే విషయం కాదు. అది మాత్రం మీ మీడియా సోదరులందరూ జాగ్రత్తగా గ్రహించి రానున్న రోజుల్లో మీ మీ తోటి మిత్రులు కూడా చెప్పండి. ఇప్పుడు యారు మీరు వచ్చిన మీ నలుగురే, నీ పిలిస్తే పలికేవాడు వచ్చేవాడు, మంచి శ్రేయస్సు కోరినా మంచి కోరి ఏం చేసినా మీ ద్వారాగా కూడా ఉన్నవాళ్ళు కూడా వెళ్ళాలన్నది నా ఉద్దేశం. ఇంకా వాస్తవాన్ని రాయండి, మీకు వార్త ఉండాలి రాయండి. ఎవరెవరో చెప్పిన మెప్పు మప్పుదల కోసం మెప్పుల కోసం వార్తలు రాశారంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. అవన్నీ ఒకసారి గుర్తించుకోవాలని మీ ద్వారా ఈ విషయాన్ని ఏంటంటే నేనేదో అది ఆ ఇరవై ఒకరా ఆక్రమించేసారు అన్నది పబ్లిసిటీలోకి వచ్చింది కాబట్టి మీరు నాకు చేసే సాయం ఏంటంటే ఇది కాదు, ఇది మీకు కావాలంటే దీనికి తగినటువంటి రుజువులు కూడా నాకు ఆయాల ఎంఆర్ఓ గారు నా కేసులో ఐదు ఎకరాలు ఈయన ఆక్రమణ చేశారు అని చెప్పేసి నా మీద క్రిమినల్ కేసు పెట్టారు. నేను ఆ ఐదు ఎకరాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు న్యాయసమ్మతంగా నాది అని అనిపించుకొని భూమిలోకి వెళ్ళాలన్న ఆలోచనతో నేనున్నాను తప్ప ఏదో తప్పుడుగా నేను నిర్ణయం తీసుకొని అధికారం ఉంటే ఒకలాగా, అధికారం లేకపోతే ఒకలాగానే ప్రవర్తన ఇన్ని సంవత్సరాల బట్టి నేను రాజకీయంలో తిరుగుతున్నాను కానీ ఎప్పుడూ చేయలేదు. అలాంటి చెయ్యను. నా కాబట్టి నాకు తెలుసుండి ఎవరిని తప్పు చేయడానికి నేను ఒప్పుకోను. ఇదైనా మా తండ్రి అప్పచెప్పాడు కాబట్టి అప్పచెప్పిందా మనకు అప్పచెప్పింది మనం నిలబెట్టుకోవాలన్న ఆలోచనతో ఆ రోజన్న తయారుపడి చేసాం. అందరికిలాగే మేము పట్టాలు తెచ్చుకోవచ్చు. అదే సర్వే నెంబర్లో సుమారు పది పన్నెండు మందికి పట్టాలు ఇచ్చారు. ఆ అరవై ఒకటిలో అరవై ఒకటి మూడులో ఇద్దరు ముగ్గురికి ఇచ్చారు. ఇది ఏ విధంగా మిస్లీడ్ అయింది, గడ్డాపోరంబోగా ఎలా చిత్రీకరించబడ్డానన్నది దాని మీదే మేము అంతా ఇది అవుతుంది. చేత నా తరపున నేను పోరాడుతున్నాను కాబట్టి ఇందులో నన్ను ఇన్వాల్వ్ చేసి ఆ ఏళ్ళ నుంచి ఈ వేట వరకు ఊరుకుని ఏళ్ళనే మాట మాత్రం అది అవాస్తవం. ఇటువంటి అవాస్తవమైన మాటలు రాయొద్దని ముందు ముందు మీ మీడియా సోదరులందరికీ మరొకసారి విన్నవించుకుంటూ, నా తాలూకా ప్రవర్తన అని మీకు తెలుసును కాబట్టి ఈ ఏదో అంటారు, ఏదో ఆకాశం మీద ఏదో ఉమ్మేసేద్దామంటే తిన్నం గుర్తు మన నెత్తి మీద పడుతుంది అన్నట్టు నా మీద అనేసి నన్ను ఏదో అన్పాపర్ చేసేద్దాం అని అనుకుంటే మాత్రం ఎవడు చేసినా అని అని అనుకుంటూ లేరు. నా సంగతి అందరికీ తెలుసును, మండలంలో ప్రజలకు తెలుసును, నాయకులకు తెలుసును, అందరికీ తెలుసును. అంటే నన్ను ఏదో టార్గెట్ పెట్టుకొని చేద్దామని అనుకుంటే మాత్రం చేద్దామని అనుకున్న వాళ్ళకి వాళ్ళకే దెబ్బ తగులుతుంది తప్ప నాకేమీ కాదని చెప్పేసి అని ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.